ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎవరు వస్తారు అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు 10 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా నడుస్తున్న చర్చ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి. టీటీడీలో లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యికి సంబంధించి, అలాగే పాలకవర్గం ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక జంబో జెట్ పాలకవర్గాన్ని ఏర్పాటు చేశారు. దాదాపు 50 మందికి పైగా టీటీడీ సభ్యులు నియమించి దానికి ఒక చైర్మన్ ఏర్పాటు చేయడం. మొదట్లో వరుసగా 2 సార్లు వైవి సుబ్బారెడ్డి గారే కంటిన్యూ అయ్యారు. తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది. అయితే ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితి, ఒక రకంగా పీక్ టైం ఇప్పుడు చాలా అవసరం. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం ఆల్రెడీ ఈవోగా ఉన్న శ్యామలరావు గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలాగే పాలక మండలి కూడా ఏర్పాటు అయిపోతే టీటీడీ బోర్డు, ఎందుకంటే టీటీడీ బోర్డు అనేది అంత సాధారణ విషయం కాదు. కేంద్రం నుంచి కొన్ని ఆబ్లిగేషన్స్ ఉంటాయి, రకరకాల అన్ని పార్టీలకు సంబంధించి పక్క రాష్ట్రాల నుంచి ఆబ్లిగేషన్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఆ కూర్పు అనేది జరుగుతుంది. ఆ పాలక మండలి కూర్పు అనేది టీటీడీ సభ్యుల ఏర్పాటు అనేది జరుగుతుంది. దాన్ని ఆ పాలక మండలిని సక్రమంగా నిర్వహిస్తూ ముందుకు తీసుకెళ్లడంతో పాటు తిరుమల ఆలయానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఒక బలమైన వ్యక్తి ఉంటేనే అక్కడ జరుగుతుంది. అటువంటి వ్యక్తి ఇప్పుడు టీటీడీ చైర్మన్గా రావాలి అనేది మొన్నటి వరకు TV5 chairman Naidu గారు వస్తారనో లేదంటే మురళీమోహన్కి ఇస్తారనో ఇలా రకరకాల ప్రచారాలు జరిగినాయి. అయితే ఇప్పుడు తాజాగా తెర మీదకి వస్తున్న పేరు జస్టిస్ ఎన్వి రమణ. మాజీ చీఫ్ జస్టిస్ ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్గా పనిచేసిన ఎన్వి రమణను ఇప్పుడు తెర మీదకి వచ్చింది ఆ పేరు. ఆయన్ని దాదాపుగా ఖరారు చేశారు అనేది. ఆయనకు కూడా అత్యంత భక్తి విశ్వాసం ఉన్న వ్యక్తి వెంకటేశ్వర స్వామి అంటే ఖచ్చితంగా అటువంటి వ్యక్తి చైర్మన్గా ఉంటేనే ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు మున్ముందు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం, పైగా ఆయన చీఫ్ జస్టిస్గా చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. ఇక అఫీషియల్గా పేరు ఒకటే ప్రకటించాల్సిన అవసరం ఉంది. దాదాపు ఖరారు అయ్యిందనే సమాచారం. మరి ఎన్వి రమణను టీటీడీ చైర్మన్గా నియమిస్తున్నారా లేదనేది వేచి చూడాలి.